ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే 3 నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ 3 నెలల నుండి వాళ్ళు GK, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక 2 మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
నా పేరు అరుణ్. నేను కొనతాలపల్లి ఎన్టీఆర్ జిల్లా నుండి వచ్చాను. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. మా పేరెంట్స్ ఇంటికాడ ఉండి కూలి పని చేసుకుంటూ ఉంటారు. నేను బీటెక్ అయిపోయాక ఏదో ఒక కోచింగ్లో జాయిన్ అవుదాం అని చూస్తూ ఉన్నాను. అటు ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళి నేను అంత వర్క్ ప్రెషర్ ఫీల్ అవ్వలేనని తెలుసుకున్నాను. నాకు నేను తెలుసుకొని ఇటు గవర్నమెంట్ జాబులు చేసుకోవాలని ఉన్నాను. అంటే ఏదన్నా నేను ఇంకా క్లారిటీగా ఫిక్స్ అవ్వలేదు. ఏదో ఒకటి చేసుకుందాం, ఎటువైపు వెళ్దాం అనే టయానికి మా ఫ్రెండ్ ఇక్కడ కౌండిన్య అని ఒక ఐఏఎస్ అకాడమీ ఉంది అంటే తను అంతకుముందు అక్కడ స్కాలర్షిప్ తీసుకుంది అనమాట. నాకు కూడా దాని గురించి తెలియదు. తను చెప్పాక ఉంది అనేసరికి నేను ఇటు వచ్చాను. నేను సార్కి ఫోన్ చేసి అడిగాను, సార్ ఇలా ఉందన్నారు ఏంటి అని అడిగితే సారు చెప్పారనమాట, మీకు ఏం ఇబ్బంది ఉండదు, మేము ఉన్నాము, ఎలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు, మీరు 4 నెలలు ఇక్కడే ఉంటారు, ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది, మేమున్నా అని ఒక ధైర్యం ఇచ్చారు మాకు. తర్వాత మేము ఇక్కడికి వచ్చాక మాకు ఎలా ఉందంటే చాలా ఎక్స్పీరియన్స్డ్గా, అంటే ఎక్స్పీరియన్స్ టీచర్స్ మాకు హాస్టల్ అకామిడేషన్ కూడా వెనిగండ్లలో ఒక రూమ్ అనేది చూశారు. మార్నింగ్ పొద్దున్నే వచ్చేసి మళ్ళీ తినటం మొత్తం ఇక్కడే, మళ్ళీ ఈవినింగ్ వెళ్తాం. ఇంకా అర్థమెటిక్ రీజనింగ్ అవంతా ఒకసారి సారే ఒక యాప్ మా కోసం ఇచ్చారు. అంటే ఈ సబ్స్క్రిప్షన్ కూడా ఇచ్చేసారు మాకు. దాంట్లో మేము టెస్ట్లు ప్రాక్టీస్ అవన్నీ చేస్తున్నాం. ఎవ్రీడే టెస్ట్ ప్రాక్టీస్ చేయటం, దాంట్లో డౌట్లు అవన్నీ అప్పటికప్పుడే క్లారిఫై చేసుకోవడం. దానివల్ల ఏంటంటే మేము ఎక్కడ తప్పు చేసాం, మేము ఎక్కడ వెనకబడి ఉన్నాం, మా యాక్యురసీ ఎలా ఉంది, అదంతా మేము తెలుసుకోగలుగుతున్నాం. దానివల్ల మేము ఇంకా ఇంకా చేయాలి అనే తపన, ఆలోచన మాలో చాలా ఉంటుంది. అది కూడా మేము పొద్దున్నే లెగవాలని సారు మార్నింగ్ మా కోసం పైకి కాల్ చేసి మమ్మల్ని లేపుతున్నారు. దానివల్ల మాకు అదే టైం అలవాటు అయిపోయి పైకి లేచి చదువుకోవాలని అనిపిస్తుంది మాకు. మార్నింగ్ 5కి లేస్తున్నాం, సారు లేపుతున్నారు మమ్మల్ని. 5కి చదివేసి చదువుకుంటున్నాం. మళ్ళీ 9కి కాలేజీస్కి వచ్చేసి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. 9 to 12, 12 నుంచి 2 వరకు లంచ్ బ్రేక్, మరి 2 to 5 వరకు క్లాసెస్. 5 తర్వాత కాసేపు రిలాక్సేషన్ అంటే స్నాక్స్ అయ్యి టీ అయిపోయాక మళ్ళీ టెస్టులు రాయడం, అలా మళ్ళీ తినేసి మళ్ళీ వెళ్ళిపోవటం. దీనివల్ల మేము స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం, ఎటువైపు వెళ్లకుండా ఫోకస్గా ఉండగలుగుతున్నాం. మళ్ళీ మేము ఎక్కడ వెనకబడ్డామో సార్లు మా గురించి అడుగుతున్నారు. అంటే అసలు నువ్వు చేయగలుగుతున్నావా, నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నారు. దానివల్ల మేము ఏ మిస్టేక్స్ చేస్తున్నాం, మా డిసడ్వాంటేజెస్ ఏంటి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి మా మిస్టేక్స్ అనేది కూడా మేము తెలుసుకోగలుగుతున్నాం. ఇది చాలా హెల్ప్ఫుల్ అయింది నాకు. ఇలాంటి వాతావరణం పీస్ఫుల్గా ఉంది, చాలా చాలా ఇంటరాక్ట్ అవుతున్నారు మాతో సార్స్. ఇంకా నేను ఇక్కడ నుంచి ఖచ్చితంగా జాబ్ కొట్టే వెళ్తాను అనే నమ్మకం నాలో ఉంది. వచ్చేంతవరకు ఇక్కడే ఉంటాను, కష్టపడతాను. ఇంకా ఎంతోమంది ఇక్కడ జాయిన్ అవ్వాలని నేను ఆశిస్తున్నాను. మా కోసం ఇదంతా చేస్తున్న సార్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ 2-3 విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి, మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి 7,200, అబ్బాయిలకి 9,000 ఫీజు. ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ 10 మందికైనా ఒకే ఫ్యాకల్టీ, 100 మందికైనా ఒకే ఫ్యాకల్టీ. 100 మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి 9,000, అమ్మాయిలకి 7,200. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.